తెలుగులోని అతిపెద్దగా పెద్ద రియాలిటీ షోగా స్టార్ట్ అయిన బిగ్ బాస్ ఇప్పటికే 7 సీజన్స్ కంప్లీట్ చేసుకుంది. త్వరలోనే 8వ సీజన్ రన్ కాబోతుంది. కాగా ఈ సీజన్ కూడా నాగార్జుననే హోస్ట్ చేయబోతున్నట్లు ఓ న్యూస్ బాగా ట్రెండ్ అవుతుంది. ఇలాంటి క్రమంలోని బిగ్ బాస్ కి సంబంధించిన కొన్ని డీటెయిల్స్ ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతుంది. ఇక తాజాగా బిగ్ బాస్ సీజన్ 8 కంటెస్టెంట్స్ వీరే అంటూ ఒక న్యూస్ వైరల్ అవుతుంది. ఆ లిస్టులో నటి హేమ కూడా ఉన్నారు. ఇటీవల మీడియా, సోషల్ మీడియాలో హాట్ టాపిక్ గా మారిన అంశం ఏదైనా ఉందా అంటే అది బెంగళూరు rave party మాత్రమే. ఈ పార్టీలో తెలుగు సినీ ఇండస్ట్రీలోని పలువురు నటులు పాల్గొన్నట్లు టాక్ వినిపించగా ఇండస్ట్రీలో కలకలం రేగింది. అయితే ఈ రేవ్ పార్టీ కేసు లిస్టులో నటి హేమ ఉన్నట్లు బెంగళూరు పోలీసులు ప్రకటించిన విషయం తెలిసిందే. దీంతో ఈ వ్యవహారం మరింత హాట్ టాపిక్ గా మారింది. అయితే నటి హేమ తెలుగు, తమిళం, మలయాళం భాషల్లో కలిపి వందలాది సినిమాల్లో నటించి మెప్పించింది. కాగా నటి హేమకు ఓ లవ్ స్టోరీ ఉంది. ఎన్నో ఏళ్ల నుంచి నటి హేమ పలు సినిమాల్లో విభిన్నమైన పాత్రల్ని పోషిస్తూ తనకంటూ ఓ ప్రత్యేకమైన గుర్తింపు తెచ్చుకుంది. 1989లో బాలకృష్ణ హీరోగా నటించిన భలే దొంగ చిత్రం ద్వారా ఆమె వెండి తెరకు పరిచయమయ్యారు. కాగా హేమ అసలు పేరు కృష్ణవేణి. ఆమె ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తూర్పుగోదావరి జిల్లా రాజోలుకి చెందిన వారు. హేమకి గుర్తింపు తీసుకువచ్చిన సినిమా క్షణక్షణం. రామ్ గోపాల్ వర్మ దర్శకత్వం వహించిన ఈ సినిమాలో హేమ శ్రీదేవికి స్నేహితురాలిగా నటించారు. ఈ సినిమాతో హేమకి గుర్తింపు లభించింది. నటి హేమ ప్రేమ విషయానికొస్తే సినీ ఇండస్ట్రీకి చెందిన వ్యక్తితోనే ప్రేమలో పడి పెళ్లి చేసుకున్నారు. హేమ భర్త పేరు సయ్యద్ జాన్ అహ్మద్. గతంలో ఓ ఇంటర్వ్యూలో హేమ మాట్లాడుతూ, నేను దూరదర్శన్లో వర్క్ చేసినప్పుడు ఆయన పరిచయమయ్యారు. అక్కడే తను కూడా అసిస్టెంట్ గా, కెమెరామ్యాన్ గా పనిచేస్తూ ఉండేవారు. ఒకరోజు కలిసిన ఫస్ట్ మీటింగ్ లోనే జాన్ పెళ్లి చేసుకుంటానని ప్రపోజల్ పెట్టారు. అప్పుడు నా వయసు 18 దాటుతోంది. కలిసిన వెంటనే పెళ్లి చేసుకుంటానని చెప్పటంతో మోసం చేసే వ్యక్తి కాదని అర్థమైంది. దీనికి హేమ ఎస్ చెప్పటంతో వీరిద్దరు పెళ్లి చేసుకున్నారు. వీరికి ఈషా అనే కూతురు కూడా ఉంది. ఇక ఇదిలా ఉంటే హేమ ఇప్పటికే ఒకసారి బిగ్ బాస్ హౌస్ లోకి వెళ్లి వచ్చింది. బిగ్ బాస్ సీజన్ 3లో మోస్ట్ వాంటెడ్ కంటెస్టెంట్ గా లోపలికి వెళ్ళింది. అయితే ఆ సీజన్లో మొదటి ఎలిమినేషన్ కింద నటి హేమ అర్ధాంతరంగా హౌస్ విడిచి రావాల్సి వచ్చింది. షో ప్రారంభం నుంచి అందరినీ డామినేట్ చేయడంతో పాటు హౌస్ మేట్స్ తో పాటు ఆడియన్స్ లో కూడా నటి హేమ నెగిటివ్ మార్కులు ఎదుర్కొంది. దీంతో అప్పట్లో మొదటి వారంలోనే హేమ బిగ్ బాస్ నుంచి ఎలిమినేట్ అయ్యారు.